హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే వైజాగ్ వచ్చాము. వైజాగ్ వచ్చి ఇంకా రుషికొండ బీచ్కి అయితే వచ్చామండి. పిల్లలు సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అనేసి ఇలా బీచ్కి వచ్చి ఇంకా అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చాము వేరంగా. చాలా బాగుంది. ఇంకా బీచ్ కంటే అందరికీ సరదాయే కదా, సో పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్. కాకపోతే చిన్న తుఫాన్ అంటున్నారు కదా, అందుకని సముద్రం వచ్చి ముందుకు పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయి. కొంచెం అంటే తుఫాన్ టైంలో సముద్రం అలాగే ఉంటుంది కదా, సో అలాగ వస్తున్నాయి. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేశారు వీళ్ళైతే. మేము మార్నింగ్ రావడం మంచిదైంది, అంటే అంత ఎండ లేదు, చల్లగా క్లైమేట్ చాలా బాగుంది, కూల్గా ఉందండి. రుషికొండ బీచ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఆర్కే బీచ్కి అయితే వెళ్ళలేదు. నేనైతే మార్నింగ్ కదా కొంచెం వాకింగ్లా అలా నడుస్తూ ఉన్నాను. బీచ్ దగ్గర నడుస్తుంటే చాలా బాగుంది. ఇంకా చక్కగా పెద్ద పెద్ద కెరటాలు వస్తూ ఉంటే నేనైతే చ అలా చూస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారు. మేమందరం పెద్ద కెరటం వచ్చేసరికి చేయిలు పట్టుకొని ఉన్నాము. ఇంకా మమ్మల్ని నెట్టేస్తుంది కదా అనేసి ఎలా వస్తున్నాయో చూడండి, చాలా పెద్ద వస్తున్నాయి కెరటాలు అయితే. ఇంకా మేము చాలా టైం ఉంది కదా, ఇంకా ఎండ కూడా లేదని ఎక్కువసేపు టైం స్పెండ్ చేసాము. చాలాసేపు ఉన్నాం అలాగా. చూడండి ఎలా వస్తున్నాయో, చాలా బాగున్నది, సరదా అనిపించింది. ఇంకా మేమైతే ఫుల్గా స్నానాలు అయితే చేసుకున్నాము బీచ్లో. తర్వాత ఇసుక వదిలించుకోవడానికి చాలా వన్ డే పట్టింది. ఇంకా బట్టలకైతే ఇసుక మొత్తం అయిపోయింది. ఇంకా అలా నడుస్తూ ఉన్నాము. పిల్లలు అయితే ఎక్కువసేపు ఉన్నారు, అందుకనేసి మేము కూడా ఇంకా ఏం చేద్దామనేసి అలా నడుస్తున్నాము. అలాగే చిన్న చినుకులు, క్లైమేట్ చల్లగా ఉంది కదా, చిన్న చినుకులు కూడా స్టార్ట్ స్టార్ట్ అయ్యాయి. అందుకనేసి ఏదైనా తిందామనేసి జొన్న పొట్లు అయితే తింటున్నాము. అతను అప్పుడే స్టార్ట్ చేశారు ఆ తాతయ్య వచ్చి. ఇంకా బొగ్గులు వేడెక్కలేదు, అందుకనేసి ఇంకా ఒక్కొక్కటి అలా కాలుస్తూ ఉన్నారు. మాకైతే వేడి వేడి జొన్నపత్తులు తింటే చాలా బాగుంది బీచ్ దగ్గర. మేము ఇంకా ఎదురంగా కూర్చున్నాము, అవన్నీ ఒక్కొక్కరికి ఇస్తుంటే తింటున్నాము.
ఈ జనపట్టు వచ్చి థర్టీ రూపీస్ అట ఒక్కొక్కటి. పాపం ముసలతను కదా, ఉదయాన్నే వచ్చి కష్టపడుతున్నారు. మేమైతే ఇక్కడ అందరము కూర్చుందామనేసి కొద్దిసేపు కూర్చున్నాము. అప్పటికి షాపులు ఏమీ తెరవలేదు. షాపులు కొన్ని అంటే జొన్నపత్తులు ఉన్నాయి, మురళి మిక్చర్ ఉంది పక్కనే. ఇంకా మళ్ళీ వెళ్ళి ఇంకొద్దిసేపు అలాగ ఉన్నాం. ఇంకా చాలాసేపు ఉండి ఇంకా ఇంటికి వచ్చేసాం. తర్వాత ఇంకా రుషికొండ బీచ్ దగ్గర ఇవి చాలా చాలా ఉంటాయి కదా, చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ చూస్తూ ఉన్నాం అక్కడ. ఇంకా లంచ్కి అయితే ఇంటికి వచ్చేసాము. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడైతే బిర్యానీ ముందే చెప్పాము వద్దనేసి, ఇంకా చేపల పులుసు, చేపల fry, fish fry, prawns fry అవన్నీ చేస్తే ఇంకా ఫుల్గా తినేసి ఇంకా తినేసి కొద్దిసేపు కూర్చొని మాట్లాడుతున్నాము. ఇక్కడ చాలా బాగుంది. అలాగ అందరము కూర్చున్నాము. ఇంకా తర్వాత సిఎంఆర్కి వచ్చామండి. సిఎంఆర్లో ఏమైనా చూద్దామనేసి వచ్చాము. ఇంకా షాపింగ్ అయితే చూస్తున్నాము. కొన్ని కొన్ని సారీస్ అన్నీ ఉన్నాయి. మేమైతే ఏవో కొన్ని కొన్ని తీసుకున్నాము. అలాగే ట్రెండ్స్ కూడా పక్కనే కదా, ఆ ట్రెండ్స్ కూడా వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ వచ్చి బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాము, చాలా బాగున్నాయి. నాకైతే మట్టికి బాగా నచ్చాయి. కాకపోతే అవి తీసుకెళ్ళగలం అంటే తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ ఏదైనా పోతాయేమనేసి తీసుకోలేదు. క్లిప్స్ అవి అయితే చాలా బాగున్నాయి, అవన్నీ తీసుకున్నాము. ఈ బ్యాంగిల్స్ చూడండి చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి.
బ్యాంగిల్స్ అయితే అన్నీ బాగున్నాయండి, చాలా మెరుస్తున్నాయి, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అన్నీను. ఇంకా అలాగే అక్కడ వచ్చి కేఎఫ్సి చికెన్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా డ్రింక్తో ఎంజాయ్ చేసాం. వేడి వేడివి చాలా బాగున్నాయి తింటుంటే. కానీ సిఎంఆర్ సెంటర్లో చాలా బాగుంది కేఎఫ్సి. ఇంకా చికెన్ పాప్కార్న్ కూడా తీసుకున్నాము. ఇంకా తినేసాక లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా తిందామనేసి ఫిక్స్ అయ్యాము. ఇంకా కొంత షాపింగ్ అయింది. ఇంకా ట్రెండ్స్కి అయితే వెళ్ళలేదు, ట్రెండ్స్కి కూడా వెళ్దామనేసి ఇంకా డిసైడ్ అయ్యాము. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ తినేసి ఇంకా వెళ్దామనేసి అందరం ఐస్ క్రీమ్ తీసుకున్నాము, కోన్ ఐస్ క్రీమ్. అలాగే వె అయిపోయింది కదా, అయిపోయాక వెళ్తున్న దారిలో ఈ పింగాణి బౌల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూద్దామనేసి ఒకసారి దిగి అన్నీ ఒక లుక్ అయితే వేసుకున్నాను. అన్నీ చూసాక ఇంకా చాలా బాగుందండి ఇది వచ్చి. కాకపోతే కాస్ట్ ఎక్కువగా ఉంది. సో అన్నీ అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. షాపింగ్ అంతా అయిపోయిందండి. మార్నింగ్ వచ్చాము, ఈవినింగ్ వరకు ఇంకా షాపింగ్ అయింది. షాపింగ్ బయటికి అవన్నీ బీచ్కి అన్నీ తిరిగేసాం కదా. సో బీచ్కి వెళ్ళి ఇంటికి వచ్చి ఇంకా భోంచేసి వెళ్ళాము. ఇంకా నైట్ అయితే అయిపోయింది కదా, సో ఇంటికైతే వచ్చేస్తున్నాము. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్తున్నామండి. ఇది మరుసటి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.